ఒక్క మాట ఎంతసేపు చెప్పుకున్నా అత్త మెచ్చిన కోడలన్న కావన్నట, అవసలోడు మెచ్చిన బంగారం అన్న కావన్నట. అవసలోళ్ళు మెచ్చిన బంగారం అయితే నగయ్యవంటే నగరి ఎత్తే బిడ్డ దానికి శృంగారంగా మెరుగు పెడితే పెయ్యిన పెట్టుకుంటే బిడ్డ అగో లచ్చవ చూడు ఎంత మంచిగా చెవు నుండి గువ్వ పుల్లలు, కట్ల పుల్లలు, అగో రాళ్ళ కమ్మలు, ఇంత చీకట్లనైనా చెక్కు అంటున్నాయి అని ఆమె నగల చూసి ఇంకో నలుగురు చేయించుకుంటారు. పాత బంగారం కొంట పోయి ఇక తరుగుదీయకయ్యా దీన్నే చేయమంటే పట్టుకోమంటేనే పరకెత్తు కరిగింది అంటాడు, చూడు అంటే సుక్కెత్తు కరిగింది అంటారు. కరుగుతే సగం పో దీంట్లో పాడుపడిద్ది అని ఇత్తడి నాకన్నా ఈయనం చేసి పాడు చేస్తాడు. నాలుగు వద్దులు పెట్టుకునే వరకు నల్లగా బొగ్గోలు అయిపోతాడు, దానికి విలువ ఉండదు. అవసలోడు మెచ్చిన బంగారం అయితేనే శృంగారం కనిపిత్తది. అత్త మెచ్చిన కోడలు కావన్నట, అత్త మెచ్చిన కోడలు అయితే బిడ్డ కలవబోని కొయ్యవోని మొయ్యవోని కోడలు దాని మునుపు అంటే అత్తకు మునుము పడుతుంది. పట్టి ఏమంటది, ఓ లచ్చక్క, ఓ కౌరక్క, ఓ మల్లవ్వ, మా కోడలు కొత్త పొల్లుల్లా ఇక్కడి పొలమారు దానికి తెలియదు, అటో కర్ర ఇటు కర్ర నూకిపోకుండ్రి, పోరి మునుమెల్లది ఇండ్రి ఎల్ల చూస్తే రేపు అదే చేత్తది మంచిగా అని కోడలు దాని మునుము కూడా అత్తేసుకొని వచ్చా మునువెల్లది ఇత్తది. అత్తకే నచ్చలేదనుకో అదే చేన్ల పది మందిని కుప్పెత్తది. వాడకట్టిన సమితులు బాగా మాట్లాడతారు కదా, కోడలు దాని కొంటతనం ఏ సమితి తెలియదు, అత్త చేసిన ఆరడు అందరికి తెలుస్తుంది. దీని అవ్వ ఆడిదా గాడిదా, ఆ గీ కలసుడు గిట్లనేనా, కోత గిట్లనేనా, మూత గిట్లనేనా అని అండేక ఆడవత్తుతే కోడల్ది ఉండలేక ఊరెళ్ళిపోతది. అగో అందు గురించి కొడుక మీ అవ్వకు నచ్చని పిల్లను నాటి పిల్లని చేసుకున్నావనుకో నాకు కూడా ఫుడ్ బంద్ అయింది, బెడ్ బంద్ అయింది, భారత్ బంద్ అవుతుంది. అందు గురించి అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసలోడు మెచ్చిన బంగారం అన్న కావాలి. అగో నా మాట వీని కొడుక కుమారో.